శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. simha rasi వారికి జూన్ 22 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. అయితే simha rasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేనివారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయము. మన గురువుగారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక simha rasi వారి యొక్క జాతక ఫలితం ఈరోజు వారికి ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా అంటే ఈ simha rasi వారి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాము. ఈ simha rasi జాతకులు చాలా చురుకైన వారు, తెలివైన వారు, అందమైన వారని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశి వారిని చాలా అందంగా కూడా ఉంటారనమాట. వీళ్ళు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని వాళ్ళ అందాన్ని తెగ పోడుకునే అంత మనస్తత్వం గలవారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు భగవంతుని యొక్క అనుగ్రహం వీరిపై పుష్కలంగా ఉంటుంది. అలాగే ఆ దేవుడు కూడా ఎప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి తప్పకుండా కూడా మీరు కూడా దైవబలం అనేది మరింత పెంచుకునేందుకు చేయవలసినటువంటి చిన్న చిన్న పనులు కూడా తెలుసుకుందాము. వీరు చాలా అందంగా ఉంటారండి. తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమించినటువంటి గుణం కూడా అధికంగా ఉంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఇక వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలు, బాధలు వీరికేమీ కొత్త కూడా కాదు. కానీ ఈ రాశి వారికి ఏంటంటే రాబోతున్నటువంటి రోజుల్లో కూడా చాలా అదృష్టం వరుస్తుందని చెప్పుకోవాలి. అయితే ముందు ముందు రోజుల్లో మీకు చాలా అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా జరగబోతున్నాయి. విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీకు అతిపెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే రేపటి రోజున మీరు చూడబోతున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి వీరికి రేపటి రోజున ఊహించినటువంటి ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. వీరి జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీరి గొడవల జోలికి కూడా ఎక్కువగా పోరండి. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు తగ్గరు. మంచి వారికి చాలా మంచిగా ఉంటారు, చెడు వారికి చెడుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో చాలా గొప్పతనం కూడా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడనేది వీరికి బాగా తెలుసు. ఇక వీరు ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరు. పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనిని తప్పకుండా పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున భగవంతుని యొక్క అనుగ్రహము చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి రేపటి రోజున మీరు నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించి, రేపు ఎటు ఆదివారం కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. తర్వాత స్వామివారి ముందు నమస్కారం చేసి ప్రియుడు అలాగే అర్ఘ్యప్రియుడు అంటారు. కాబట్టి రేపటి రోజున మీకు వీలుంటే స్వామివారికి అర్ఘ్యం ప్రసాదించి మీరు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్రం పఠించుకోండి. ఆగిపోయినటువంటి పనులు కూడా సకాలంలో అయితే మీకు పూర్తవుతాయి. అలాగే ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూసినటువంటి మీ కల కూడా నెరవేరబోతుంది. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు తప్పకుండా అదృష్టం అనేది వరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వీరి బంధువుల్లోనూ వీరికి శత్రువులు కూడా ఉన్నారని చెప్పొచ్చు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయాన్ని కూడా అందించలేరు. అయితే వీరి దగ్గరకు మాత్రం సహాయానికి చాలామంది వస్తూ ఉంటారు. అయితే సహాయ నిమిత్తమై వీరి దగ్గర ఉన్నది కూడా మొత్తం ఊడి చేసుకొని ఈరోజు ఏమీ లేనటువంటి పరిస్థితిలో ఉన్నవారు కూడా ఉన్నారు ఈ రాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి పుష్కలంగా దైవబలం అనేది కూడా తోడుగా ఉంటుంది. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము వీరిపై చాలా పుష్కలంగా ఉంటుంది. దానివల్ల వీరికి తగలేనటువంటి ప్రమాదాలు కూడా చిన్న చిన్న వాటిగా తొలగిపోతాయి. వీరి జీవితము పూర్తిగా మారిపోతుంది. అనుకున్నటువంటి కోరికలు కూడా సకాలంలో నెరవేరుతాయి. జీవితంలో తిరుగుండదు. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగడం అయితే చూస్తారండి. ఇంట్లో కూడా డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా కుటుంబంలో కూడా రేపటి రోజున అందరూ సంతోషంగా చాలా రోజుల తర్వాత మీరైతే ఒక మంచి కుటుంబానికి సంబంధించి సమయాన్ని కూడా కేటాయించిన వారు అవుతారు. అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి విలువలను మరింత ఎక్కువగా పెంచుకుంటారు. అలాగే పెద్దవాళ్ళతో చాలా హ్యాపీగా చాలా రోజుల తర్వాత సమయాన్ని కేటాయించి వారితో కూడా ప్రేమానుభావంతో మెలగటము జరుగుతుంది. ఇక పిల్లలతో కాసేపు సమయాన్ని అయితే గడుపుతారు. అలాగే మీ చుట్టూ కొంతమంది శత్రువులు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వారిపై ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే మీ పైన కుళ్ళు కుతంత్రాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దానివల్ల మీకు నరదిష్టి కూడా తలిగి కొంచెం మీరు ఈ మధ్య మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉండటం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి. మీకు కనుక నరదృష్టి ఉంటే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసేసుకొని బయటపడేయండి. లేదంటే కుంకుమ కలిపినటువంటి నీటితో దిష్టి తీసేసుకొని బయటపడేయండి. దానివల్ల మీకున్నటువంటి నరదృష్టి కూడా మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకున్నాం. కాబట్టి అందులో మొట్టమొదటిది, ఎవరైతే కొత్త ఇల్లును కొనుగోలు చేయాలనుకుని కట్టుకోవాలని చెప్పి అనుకున్న, కొత్త స్థలాన్ని కొనాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా మీకైతే మీ కల నెరవేరబోతుందని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి పనులు జరగటము కానీ, లేదా అందుకు సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవడం కానీ, లేదంటే కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉండడం కానీ జరుగుతుందన్నమాట. ఇక మరొక శుభవార్త ఏంటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా రేపటి రోజున వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగటం అయితే చూస్తారు. కాబట్టి ఈ శుభవార్తలు రేపటి రోజున మీరు వినడము తప్పక జరుగుతుంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో మంచి ఇబ్బందులు అయితే లేకుండా లాభాలు అయితే వస్తాయి. విద్యార్థులకైతే మంచి జీవితం ఉంటుంది. అనుకున్నటువంటి కల కూడా త్వరలో నెరవేరుతుంది. మంచి విద్యను కూడా మీరు అభ్యసిస్తారు. ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒక జీవితం అయితే రాబోతున్నటువంటి రోజుల్లో మరొక జీవితం అనే చెప్పుకోవచ్చు. వీరికి రేపటి రోజున చాలా వరకు మంచి జీవితం లభించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రేపటి రోజున అత్యధిక ఫలితాలు అయితే కలుగుతున్నాయి. ఇక రేపటి రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసము మీరు చేసేటువంటి పనులు మీరు ఏదైతే చేస్తారో అది అంటే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఓం నమః శివాయ అనేటువంటి ఈ నామాన్ని ఉచ్చరించుకుంటూ మీ పనిని మీరు చేసుకుంటూ ఉండండి. ఇంట్లో కూడా రేపటి రోజున గొడవలు పడకండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో అధిక ధనలాభం అయితే మీ పనుల్లో మీకు కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే మీ భవిష్యత్తు గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే గొప్ప సంకల్పం కూడా మీలో నిండుగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అయితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ బాధపడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. కష్టం తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా చూస్తారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. నిష్కల్మషంగా నిస్వార్థమైన మనసుతో ఉంటారు. కాబట్టి మీరు ఏది కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీ మనసు వెన్నపూస లాంటిది. అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మరి మీలాంటి వారికి ఎందుకంటే అన్యాయం జరుగుతుంది? ఒకవేళ అన్యాయం జరిగినా కూడా భగవంతుడు చూస్తూ ఊరుకోడు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు ఆలోచించకుండా, టెన్షన్స్ పడకుండా, బాధపడకుండా మనసును కొంచెం నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా ఉండండి. కాబట్టి మీకు తెలియనటువంటి ఏ శక్తి మిమ్మల్ని నడిపిస్తుందో తెలుసుకోండి. అదే భగవంతుని యొక్క అనుగ్రహం అని తెలుసుకోండి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా వెళ్ళండి. పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా మీకు ఆపదలు వచ్చినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, మీరు పరమేశ్వరుని తలుచుకోండి. అలాగే ఆ రోజుల్లో ఎలాగో గడిచిపోతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఏంటంటే దైవానుగ్రహాన్ని పొందడం కోసము ప్రతిరోజు కూడా మీరు పూజ చేసినా చేయకపోయినా కనీసము మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకున్నా చాలు. లేదంటే కులదేవత ఆరాధన, కులదేవతం యొక్క నామస్మరణ చేసుకున్నా మంచిదే. అలాగే డబ్బు కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు. ముఖ్యంగా ఈ రాశివారు ఏ అనే అక్షరంతో ఎవరైతే పేర్లు మొదలవుతాయో అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు ఏదైనా కొన్ని నష్టాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పేర్లతో వచ్చే వాళ్ళందరినీ కూడా అనుమానించమని అర్థం కాదు. కొంతమంది వ్యక్తులతో మీ పేర్లతో ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శివానుగ్రహం కోసం మీరు శివాభిషేకం చేసుకోవడము, అలాగే ప్రతిరోజు కూడా చక్కగా వీలుంటే శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుండటం వల్ల మీకు చాలా బాగుంటుంది. సోమవారం అలాగే బుధవారము మీరు ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెట్టాలనుకుంటే మాత్రము ఆ రోజుల్లో మొదలు పెట్టండి. ఇక అలాగే ఈ 2 రోజుల్లో ఏమిటంటే మీకు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. దానివల్ల మీకు కొంచెం అంటే ప్రతికూలతలు కనిపించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా కానీ అంటే కొన్ని రోజులుగా మీరు జరగడం లేదనుకున్నటువంటి పనులు కూడా తప్పకుండా జరగడం అయితే మీరు చూస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ మనసులను నిర్మలంగా ఉంచుకొని రేపటి రోజున మీ పనులన్నీ కూడా సకాలంలో జరగటానికి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా కాలాన్ని గడుపుతూ మీరు మీ యొక్క రోజుని ఆనందమయం చేసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి సంకల్పం ఉన్నా, ఏ కోరిక ఉన్నా కానీ రేపటి రోజున తప్పకుండా ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఇంట్లో దీపం పెట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని భగవంతుడి దగ్గర చెప్పుకోండి. వీలుంటే రేపటి రోజున ఏదైనా కానీ ఒక చిన్న నైవేద్యంగా బెల్లం ముక్క కానీ లేదంటే మీ శక్తి మేర ఏదైనా నైవేద్యం కానీ చేసి పెట్టి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి మాటను భగవంతుడికి చెప్పుకోండి. నమ్మకంతో భక్తితో మీ మనసులో ఉన్నటువంటి మాటలను పూర్తిగా భగవంతుడికి ఇలా నిమగ్నం చేసి అన్నీ కూడా చెప్పేసాం, ఇంకా మా మనసులో ఎటువంటి బాధ లేనటువంటి ధైర్యాన్ని ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో అప్పుడు మీకు అన్ని రకాలుగా కూడా మీరు సక్సెస్ అనేది సాధిస్తారండి. మరి తెలిస్తే అండి సింహరాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.